నమస్తే, నేను మీ సతీష్. జగన్కు కౌంటర్ ఇచ్చిన, మాస్ కౌంటర్ ఇచ్చిన mass leader J C Prabhakar Reddy, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి నిన్న మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, దానికి కౌంటర్గా JC Prabhakar Reddy మాట్లాడినటువంటి మాటలు, ఈ రెండూ కూడా రాజకీయంగా సెగలు పుట్టిస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ రకమైనటువంటి పరిణామాలు ఎటువైపు దారితీసేటువంటి అవకాశం ఉంది, అసలు ఈ మాటల యుద్ధాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం చూసాం. తర్వాత కూడా ఆయన ఎందుకు మీడియా సమావేశం పెట్టారు, ఏ అంశాలు మాట్లాడదాం అనుకున్నారు, అసలు ఆయన ఏం మాట్లాడారు, ఇదొక చర్చ జరుగుతూ ఉంటే అందులో ప్రధానమైనటువంటి అంశం పోలీసులు ఈ రోజున దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు అంటూ Kethireddy Peddareddy ఆయన తన నియోజకవర్గానికే వెళ్ళలేనటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ ఒత్తిళ్లతోటి పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు అని చెప్పేసి అని JC Prabhakar Reddy గారిని వీళ్ళని ఉద్దేశించి మాట్లాడడం, అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు రెండు వందల మంది, అది కూడా ఒక పథకమే అని చెప్పేసి అని చెప్పడం, వాటికి కౌంటర్గా JC Prabhakar Reddy గారు చేసిన వ్యాఖ్యలు, ఓవరాల్ ఈ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
అంటే ముందుగా Peddhareddy అంశం తీసుకుందాం. Kethireddy Peddareddy గతంలో JC Prabhakar Reddy గారు లేని సమయంలో వాళ్ళ అధికారంలో ఉండంగా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి ఏ విధంగా చేశాడో అందరూ అందరూ చూశారు. అందుట్లో దానికి ఒక పోలీస్ అధికారి ఏ విధంగా సహకరించాడో కూడా అందరికీ తెలుసు. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ఈ JC Prabhakar Reddy గారి మీద చాలా అభియోగాలు మోపారు, కారాగారం నుంచి బయటకు వచ్చి ప్రదర్శనగా వస్తున్నారని చెప్పి మళ్ళీ తీసుకెళ్లారు. గమనించుకోండి, ఇక్కడ JC Prabhakar Reddy గారు ప్రదర్శనగా వస్తున్నారని చెప్పని అనుమతులు లేవని మళ్ళీ కారాగారంలో తీసుకెళ్లారు. అట్లా ఎన్ని రోజులు ఎట్టు పెట్టారో చూ చూసాం మనం. తర్వాత గ్రా ఆ పట్టణ ప్రజలు వీళ్ళకి ఒక ఒక వ్యక్తిని అధికంగా ఇచ్చేసినందువల్ల ఆయన మున్సిపల్ చైర్మన్ అయ్యాడు. అంటే ఎన్నికల్లో ఆయన ప్రజాస్వామ్యంగా గెలిచాడు. వాళ్ళు అధికారంలో ఉండగా వాళ్ళు చేసిన అన్నిటికీ తట్టుకొని నిలబడి ప్రజల మన్ననలు పొంది ఆయన అక్కడ ఆ మున్సిపల్ కార్పొరేషన్కి చైర్మన్. అంటే ఆ రోజు వాళ్ళు చేసిన దాన్ని ఇప్పుడు ఆయన ప్రస్తావించాడు. ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విషయం తీసుకుంటే, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసిన విషయంలో మనమే సమర్థించట్లా, సమర్థించకూడదు కూడా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి అయితే కాదు. కానీ నువ్వు ఈ రోజు కూడా ప్రసన్న కుమార్ రెడ్డిని మాట్లాడిన మాటలు తప్పని నువ్వు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి కానీ అంటలేదు. అంటే దీని అర్థం ఏంటి? ఆ రోజు నా గురించి బోషడీకే బోషడీకే అనే పదం పట్టాభి ఉపయోగించాడని అది చిత్రాల్లో చాలా చిత్రాల్లో ఉంటుంది, హిందీలో ముఖ్యంగా. దాన్ని అతను ఉదాహరిస్తే ఇప్పుడు ఆయన చెబుతున్నాడు కదా, చిత్రాల్లో సంభాషణల్ని బయట ఆ తప్పు పడతారా, పాటలు ప్రజాదరణ పొందుతి పాడుకుంటే తప్పు పడతారా, లేకపోతే సన్నివేశాల ప్రకారం బయట చేస్తే తప్పు పడతారా? మరి ఆ భూషడికే అనే పదం కూడా అదే కదా. దాన్ని అన్నాడని తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, పట్టాభి ఇంటి మీద చేసినటువంటి దాడిని నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏ రోజైనా సరే ఎవరి మీద దాడి చేసినా ఆ రోజు ఏమన్నావు? నా అభిమానులకి బీపీలు పెరిగినాయా అంటే ఇప్పుడు వాళ్ళకి వేరే వాళ్ళకి అభిమానులు ఉండరా? అందుకే నేను అన్నాను, వాళ్ళు చేసినా తప్పే, వీళ్ళు చేసినా తప్పే. మీ బీపీలు పెరిగితే ఆస్తులు విధ్వంసం చేసుకుని ఇళ్ల మీదకి వెళ్ళి కాదు కదా, తీర్పు ఇవ్వాల్సింది ప్రజలు ఇచ్చారు, తీర్పు ఇచ్చారు. నువ్వు దాంట్లో ఒక మాట అన్నాడు, మంచి పరిపాలన చేయాలి, చేస్తే ప్రజలు. మరి మంచి పరిపాలన నువ్వు చేయలేదనేక ప్రజలు నిన్ను ఓడించింది. మంచి పరిపాలన చేస్తే ఎందుకు ప్రజలు ఓడిస్తారు? ప్రజలేమన్నా వాళ్ళకి మంచి చెడు తెలుసుకోలేనంత అమాయకులా కాదు కదా. ప్రసన్న కుమార్ రెడ్డి గారి అక్కయ్యగా JC Prabhakar Reddy గారి సతీమణి,
అవును,
మరి దాని గురించి ఆయన ఈరోజు మాట్లాడాడు కదా. అంటే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒక న్యాయం, JC Prabhakar Reddy గారికి ఒక న్యాయమా? ప్రసన్న కుమార్ గారి అక్క మీద అభియోగాలు మోపారు, ఆమె కోడల మీద అభియోగాలు మోపారు, అదే అభియోగాలు అంటే అవే.
కేసులు పదహారు కేసులు.
మరి వాళ్ళ అబ్బాయి మీద అభియోగాలు మోపారు, ఈయన మీద అభియోగాలు మోపారు, ఒక్కోళ్ళ మీద ఎన్ని మోపారు, ఏం చేశారని మోపారు. ఈరోజు నిన్ను వాళ్ళని తీసుకెళ్లి ప్రభాకర్ రెడ్డి గారిని కారాగారంలో పెట్టారు. ఇంకా ప్రసన్న కుమార్ రెడ్డిని కారాగారంలో పెట్టలేదుగా, బయట ఇంకా స్వేచ్ఛగానే ఉన్నాడుగా. మీ తరపు నుంచి మాట్లాడుతున్నటువంటి కారుమూరి నాగేశ్వరరావుని కారాగారంలో పెట్టలేదుగా, ఇంకా స్వేచ్ఛగానే తిరుగుతున్నాడుగా, పేర్ని నాని అదే విధంగా మాట్లాడుతున్నాడుగా, అతన్ని ఇంకా లోనకి తీసుకెళ్లలేదుగా. ఇలా మిగిలిన విర్రవీగిన వాళ్ళందరూ ఏమైపోయారు ఈరోజు? కాకాని గోవర్ధన్ ఏం మాట్లాడుతున్నాడు? వీళ్ళందరూ మంచి వాళ్ళ నీ దృష్టిలో? అంటే ప్రభుత్వం చెడ్డది, పరిపాలకులు చెడ్డవాళ్ళ, లేకపోతే ఈ విచారణ చేసేటువంటి సంస్థలు వీళ్ళు చెడ్డవాళ్ళ? మీరు ఏం మాట్లాడినా మెలకుండా ఊరుకుంటే మంచివాళ్ళ? మీరు మాట్లాడిన మాటలు సభ్య సమాజం, ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు మీ నాయకులు అందరూ సతీమణుల్ని, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని, మీ పార్టీలో ముఖ్యమైనటువంటి వాళ్ళందరి సతీమణుల్ని ఆడపిల్లల్ని తీసుకొని వచ్చేసి వాళ్ళు ఇది సమర్థిస్తున్నామని చెప్పానండి, వదిలేద్దాం. ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు సభ్య సమాజంలో మంచివి అని చెప్పి ఒకసారి చెప్పేయండి, దాని గురించి వదిలేద్దాం. ఈరోజు JC Prabhakar Reddy వాళ్ళకున్నటువంటి వైరం అలాంటిది, అక్కడ దాన్ని ఎవరూ ఏం చేయలేకపోయారు. ఒక్క చంద్రబాబు నాయుడు గారే గతంలో దాన్ని అదుపాజ్ఞంలో పెట్టగలిగాడు చాలా వరకు. మీ కాంగ్రెస్ పార్టీ దాన్ని కొనసాగించింది, మీ తండ్రి దాన్ని ఇంకా పెంచి పోషించాడు, నువ్వు వచ్చిన తర్వాత ఇంకా పెంచి పోషించావు. అంతకుముందు సద్దుమణుగుతున్నాయి. JC Prabhakar Reddy గారి కుటుంబం, పరిటాల గారి కుటుంబాన్ని కలిపాడు చంద్రబాబు నాయుడు. శివారెడ్డి గారి కుటుంబాన్ని, ఆదినారాయణ రెడ్డి గారి కుటుంబాన్ని కలిపింది చంద్రబాబు నాయుడు. కానీ మీరేం చేశారు? విడగొట్టారు, వైరాలు పెంచారు, ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నారు. ఈ రోజు ఆయన ఎంతమంది పేర్లు చెప్పాడు, వాళ్ళందరూ ఎవరు? ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి. కృష్ణమోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ఆయన మాఫియా డాను అనుచరులకి ఏ విధంగా చేశాడో ఎంఆర్ఓ ఉండంగా అందరికీ తెలుసు. ధనుంజయ రెడ్డి వాళ్ళ సతీమణి గురించి అంకబాబు గారు, డెబ్బై రెండు సంవత్సరాల వయసున్న అంకబాబు గారు విమానాశ్రయంలో బంగారం విషయంలో ఆమెని విచారించారు అని చెప్పన్న దాన్ని ఆయన పోస్ట్ చేసినందుకు ఆయన తీసుకెళ్లి ఏం చేయించాడో అందరికీ తెలుసు.
ఆయన మచ్చలేని వ్యక్తి అంట, కృష్ణమోహన్ రెడ్డికి మచ్చలేదంట, వీళ్ళే అమాయకులు అంట. ప్రజలు తీర్పిస్తారు కదా, ఏ తొందరపడటం ఎందుకు, ఇంకా మూడు సంవత్సరాలు అని చెప్పి నువ్వే చెబుతున్నావు కదా. ప్రజలు తీర్పిస్తారు, ప్రజలే గమనిస్తున్నారు ఇవన్నీ. JC Prabhakar Reddy అనే వ్యక్తి పోరాటం చేస్తున్నాడు, చేస్తాడు కూడా. అతని తత్వమే అలాంటిది, వాళ్ళ నైజమే అలాంటిది. ఆ రోజు ప్రజల తీర్పు ప్రకారం మీరు అధికారంలోకి వచ్చి మీరు చేయాల్సింది మీరు చేశారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఎవరిని అదుపులో తీసుకోలేదు. ఈ రోజు వరకు వాళ్ళ కారాగారంలో పెట్టి ఆయనలాగా చేయలేదుగా. అంటే వ్యత్యాసం ఇక్కడ గమనించండి, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి గమనించారు కాబట్టి ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేశారు. అయినా సరే వాళ్ళ మార్పులు కానీ ఏమీ రాలేదు. వీళ్ళు ఏ విధంగా ప్రసన్న కుమార్ రెడ్డి విషయమే ఆయన పదే పదే చెప్తుందని నేను చెబుతున్నాను వివరాలు ఇవన్నీ, అంత తప్ప వేరే ఏం లేదు.
అయితే ఇక్కడ ప్రధానంగా రాజకీయంగా వాటిని జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకుంటున్నటువంటి విధానం, లేదంటే కనుక దానికి కౌంటర్గా JC Prabhakar Reddy గారు మాట్లాడింది అనేటువంటిదే చూసినా కానీ మీరు అన్నట్లు గడిచిన ఐదేళ్లు ఏ రకంగా అక్కడ తాడిపత్రి నియోజకవర్గంలో మరి అక్కడ Peddhareddy
అసలు Peddhareddy అనే వ్యక్తి అతను ఏ విధంగా మాట్లాడాడు, మళ్ళీ ఫ్యాక్షన్ మొదలు పెడతానని మాట్లాడాడు మొన్న ఈ మధ్య కూడా. అంటే దాన్ని ఇతను ఇతను కావాల్సింది కూడా అలానే మాట్లాడటం కదా.
దాన్ని ఒక ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు ఏ పరిపాలించినటువంటి వ్యక్తి ఈ రోజున సమర్థిస్తున్నాడు అంటే మరి ఈయన మనస్తత్వం కూడా అక్కడే బయట.
అది అందరికీ అర్థమైపోయింది కదా, మనం పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు అర్థమైపోయింది కాబట్టి తీర్పు ఇచ్చారు వాళ్ళు. ఎట్లానే మాట్లాడితే ఈ పదకొండు స్థానాలు కూడా రాకుండా చేస్తారు. వీళ్ళేదో తెగ ఓ ఉబలాట పడతా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన శాతం ఎంత, దానికి అధికంగా వచ్చిన శాతం ఎంత, ఎన్ని స్థానాలు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిది, ఈ రోజు మీకు రెండు వేల ఇరవై నాలుగు మీకు వచ్చిన శాతం ఎంత, రేపు పొద్దున ఒక ఐదు శాతం పెరిగింది అనుకోండి, ఏం పగలు తెస్తారు మీరు? నాకు తెలిసి ఇప్పటికే ఓ పది శాతం తగ్గిపోయింది, ఓ పది శాతమే తగ్గిపోయింది. మీరు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యల గురించి మాట్లాడి ప్రజా సమస్యల కోసం పోరాటం, ప్రభుత్వం మీద పోరాటం చేసి ఇలాంటి వాళ్ళ మీద ఇలాంటి వాళ్ళ కోసం కాకుండా ప్రజల కోసం మీరు పోరాటం చేయండి, ప్రజలు ఆలోచిస్తారు. వీళ్ళు ప్రజల గురించి ఆలోచించట్లేదు కాబట్టి ప్రజలు అదే విధంగా తీర్పిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.